నేత్తగాళ్ళు.
నువ్వు స్టార్ట్ అని చెప్పు. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ రోడ్ చూసుకున్నట్లయితే ధరంపల్లికి బారేగూడ గ్రామానికి కనెక్టివిటీగా ఉన్నది. అదేవిధంగా డబ్బాకి బారేగూడ గ్రామానికి అక్కడ కూడా కనెక్టివిటీ రోడ్ ఉన్నది. గత వ్యవసాయ పనులు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అంటే గత రెండు మూడు నెలల నుంచి ఈ యొక్క రహదారి అంటే ఈ యొక్క మనకు ఈ గ్రామాలనే వ్యవసాయ కూలీలకు నిత్యావసరంగా ఉపయోగపడే ఈ రోడ్డు ఎంత అధ్వానంగా ఉందో పరిస్థితి గత కొన్ని వీడియోస్లో కూడా చాలా ప్రజాప్రతినిధుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి కూడా మన గుర్ల చిన్నగారు తీసుకోవడం జరిగింది. ఎవరూ స్పందించిన పరిస్థితి. దాన్ని చూసి చలించిపోయిన మన ఎస్ఆర్ఎస్ అధ్యక్షుడు గుర్ల చిన్నన్న గారు తన సొంత ఖర్చులతోని ఇద్దరు ముగ్గురు సహాయం తీసుకొని తన సొంత ఖర్చులతోని ఈ యొక్క కొన్ని ట్రిప్పులేసి ఈ రైతులకు చాలా న్యాయం చేయడం జరిగింది. లేకపోతే కనీసం ఒక యూరియా బస్తా అంటే యూరియా బస్తా అంటే యాభై కిలో ఉంటుంది, దాంట్లో హాఫ్ కూడా మోయలేని పరిస్థితి. ఒక్కొక్క మనిషి లోతులో మనిషి లోతుగా ఉన్న ఈ యొక్క రహదారిని ఖచ్చితంగా అన్నగారు తన సొంత ఖర్చులు పెట్టుకొని టాటర్లు మాట్లాడుకొని మొరుము పెట్టి మంచి చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న SRS యూత్ అధ్యక్షుడు గుర్ల సీనన్న గారిని ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ గుర్తించి ఈయనను ప్రోత్సహిస్తే ఈయన మరిన్ని పనులు కూడా చేయడం జరుగుతుంది. నేను ప్రత్యక్షంగా చూసినా అన్న చాలామంది పేదలకు, వృద్ధులకు కూడా ఆ బెడ్షీట్లు ఇవ్వడం, ఎవరైనా అనాథలు ఉంటే వాళ్ళకి రైస్ ప్యాకెట్లు, డబ్బులు ఆయన తోచిన సహాయం చేయడం, ఇటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు కూడా అన్న చేయడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఇటువంటి అన్నలకి ఇటు ఎవరైతే సామాజిక సేవ చేస్తున్నారో, ఎవరైతే పేదల పక్ష నిలబడుతున్నారో వారికి మనం అండగా నిలబడాలి. ఎవరైతే సహాయం చేస్తున్నారో మనకు అయినంతగా వాళ్ళని ప్రోత్సహిస్తే బాగుంటుందని ఈరోజు నేను ఇక బరగూడ గ్రామానికి వచ్చి ఈ అన్నవారిని ప్రశంసిస్తున్నా. ధన్యవాదాలు. జై భీమ్.